Hello everyone, welcome back to our channel. ఈరోజు మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనం గురు చరిత్రలోని 10వ అధ్యాయం వరకు కంప్లీట్ చేసుకున్నాం కదండి. మళ్ళీ నెక్స్ట్ 11వ అధ్యాయం గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. మనం ఈ అధ్యాయం చదివినా విన్నా మన కోరికలు అనేటువంటివి నెరవేరుతాయండి. చదవడానికి వీలు పడని వాళ్ళు మీకు ఖాళీ టైం దొరికినప్పుడు వినడానికి ప్రయత్నించండి. అంటే మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ, లేదంటే మీరు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైతే వెళ్ళేటప్పుడు మీ జర్నీలో ఇయర్ ఫోన్స్ పెట్టుకొని వినండి. మనం అధ్యాయం చదువుదాం ఇప్పుడు. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యాయ నమః, శ్రీ గురుభ్యో నమః. ప్రస్తావన. ఈ 11వ 12వ అధ్యాయాలలో శ్రీ దత్తాత్రేయ స్వామి యొక్క రెండవ కలియుగ అవతారమైన శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారి వృత్తాంతము చెప్పబడుతుంది. ఇందులో గమనించవలసిన ముఖ్యమైన అంశాలు ఇవి. ఈ 11 మరియు 12వ అధ్యాయంలో శ్రీ దత్తాత్రేయ స్వామి కలియుగంలో రెండవసారి అవతరించినటువంటి నరసింహ సరస్వతి స్వామి యొక్క అవతారం గురించి ఇందులో చెప్పబడుతుందని చెప్తున్నారు. ఇందులో మనకి ఇక్కడ కొన్ని పాయింట్స్, 5 పాయింట్స్ ఇచ్చారండి. ఈ పాయింట్స్ని గమనించండి అని చెప్తున్నారు. ఫస్ట్ వన్, శ్రీ పాదస్వామి కానీ శ్రీ నరసింహ సరస్వతి స్వామి కానీ తాము భగవత్ అవతారం అని లోకానికి చాటుకోలేదు, చెప్పలేదు వాళ్ళు. శ్రీరాముడు కూడా ఆత్మానం మానుష్యం మన్యే, నేను మానవుడనే అని తలుస్తున్నాను అన్నాడు. శ్రీకృష్ణుడు తాను భగవత్ అవతారం అని అర్జునుడి వంటి అంతరంగికులకు కొద్దిమందికి మాత్రమే చెప్పాడు, కానీ లోకానికి చాటలేదు. దీనిని బట్టి నిజమైన అవతార పురుషుడు తన నిజతత్వాన్ని లోకానికి చాటుకోడని తెలియాలి. వేదవ్యాసుల వంటి సత్యదష్టులు కొద్దిమంది మాత్రమే ఈ రహస్యాన్ని గుర్తించి లోకానికి తెలియపరిచారు. ఈ అవతారమూర్తులందరూ, ఇది రెండవదండి, తమ నిజమైన విశ్వరూపాన్ని అంతరంగికులకు ప్రసాదించి అనుభవపూర్వకంగా తమ దైవత్వాన్ని నిరూపించారు. అలాగాని పౌండరీక వాసుదేవుని వంటి కీర్తికాములు మాత్రమే తాము అవతారమని పురుషులమని లోకాన్ని నమ్మింపజూశారు. అర్థమైందండి? ఇక్కడ ఏంటంటే శ్రీపాద శ్రీవల్లభుల స్వామి కానీ, శ్రీ నరసింహ సరస్వతి స్వామి కానీ, శ్రీకృష్ణుడు కానీ, రాముడు కానీ ఎక్కడ వాళ్ళు తమ భగవత్ అవతారం అని చెప్పుకోలేదంట, చాటుకోలేదంట. శ్రీకృష్ణుడు మాత్రం కొంతమందికి, అర్జునుడు లాంటి కొంత అంతరంగికులకు మాత్రమే తాను భగవత్ అవతారం అని చెప్పాడు, కానీ లోకానికి చెప్పలేదన్నట్టు. అయితే ఇలా వాళ్ళు నిజతత్వాన్ని కలిగినటువంటి వారు, వాళ్ళు చాటుకోరు భగవంతుడు అని. మామూలు వ్యక్తులు మాత్రమే నేను భగవంతుని అని గొప్పగా బయటకు చెప్పుకొని వాళ్ళు ఏదో కీర్తి పొందాలని చూస్తూ ఉంటారు అన్నట్టు. అందుకని శ్రీపాద శ్రీవల్లభులు కానీ శ్రీ నరసింహ సరస్వతి కానీ తను ఎక్కడ చెప్పుకోలేదంట. కొంతమంది ఋషులు మాత్రమే దాన్ని, ఆ రహస్యాన్ని గుర్తించి లోకానికి చాటి చెప్పారంట. నెక్స్ట్ థర్డ్ వన్, అవతార పురుషులందరూ సద్గురువులను ఆశ్రయించి సత్య సాంప్రదాయాన్ని పాటించారే కానీ తమ కట్టి ఆలంబనలు అనవసరమని, తాము సర్వధర్మకులకు అతీతులమని చెప్పి స్వేచ్ఛాచారులు కాలేదు. నెక్స్ట్ నాలుగవది, అవతార పురుషుల అందరిలాగే వీరందరూ తాము జన్మతః పరిపూర్ణులైనప్పటికీ వినమ్రులైన సాధకుల వలనే ప్రవర్తించారు కానీ సిద్ధులమని విర్రవీగలేదు. నెక్స్ట్ ఐదవది, వీరు దివ్యలీలను ప్రదర్శించినప్పటికీ అవి ఆర్తులను రక్షించేవిగాను ఆర్తులను పోషించేవిగాను నిర్దిష్టమైన ఆధ్యాత్మిక భావనను భక్తులకు ప్రసాదించి వారిని మోక్షోన్ముఖులు చేసేవిగా మాత్రమే ఉన్నాయి. కేవలం తమ శక్తి సామర్థ్యాలతో లోకులను సంభ్రమాశ్చర్యాలతో ముంచి తమకు కీర్తిని చేకూర్చే సాధనాలైన చిల్లర చమత్కారాలు వారెన్నడూ ప్రదర్శించలేదు. నెక్స్ట్ కథారంభము. నామధారకు అత్యంత ఆసక్తితో ఇలా అన్నాడు. అటు తర్వాత శ్రీ దత్తాత్రేయ స్వామి రెండవ పర్యాయము ఎక్కడ అవతరించారు, ఏ ఏ లీలలు ప్రదర్శించారు? అప్రమేయుడైన ఆ భగవంతుని లీలలు మీరు చెబుతూ ఉంటే వినాలన్న కోరిక నాలో పెరుగుతున్నదే గాని తరగడం లేదు. ఆ రెండవ అవతార విశేషాలు కూడా వివరించండి. అంతటి శ్రద్ధాశ్రులైన శ్రోత లభించినందుకు సిద్ధునికి భగవలీలలు తనివి తీరా వివరించే చెప్పే అవకాశం లభించింది. అట్టి అదృష్టానికి పొంగిపోయి సిద్ధుడు, నామధారక, దీనులను ఉద్ధరించడానికి తనను తాను దత్తం చేసుకున్న పరమేశ్వరుడే చేతులు యోగీంద్రులకు కూడా ఊహించ సాధ్యం కానివి. ఏమంటున్నాడంటే, ఈ లోకాన్ని ఉద్ధరించడానికి తనను తాను దత్తం చేసుకున్నటువంటి పరమేశ్వరుని చేతులు యోగీంద్రులకు కూడా ఊహించ సాధ్యం కానివి. కనుక నేనెంత వర్ణించినా అది అగాధమైన ఆ గాథలో లవలేశమే అవుతుంది. కానీ ఆయన లీలలన్నీ చెప్పనట్లు కాదు సుమా. ఇక విను అలా ఇలా చెప్పాడు. శ్రీపాద స్వామి ఆదేశించినట్లు అంబిక జీవిత శేషమంతా శివపూజలో గడిపింది. ఆమె మరుజన్మలో మహారాష్ట్రలోని కారంజ లేక లడకారంజ అను గ్రామంలో అకోలా జిల్లా వాజసనేయ శాఖకు చెందిన ఒక సద్బ్రాహ్మణుని కుమార్తెగా జన్మించింది. తల్లిదండ్రులు ఆమెకు అంబ అని నామకరణం చేశారు.
ఆమెకు పూర్వజన్మ సంస్కారం వలన సౌశీల్యంతో పాటు శివభక్తి కూడా అబ్బింది. ఆమెకు యుక్త వయసు రాగానే మాధవశర్మ అనే బ్రాహ్మణోత్తమునికిచ్చి వివాహం చేశారు. అతడు మంచి శివభక్తుడు. ఆ ప్రాంతంలోని స్మర్తులకు శివవ్రతం చేసుకునే అలవాటు ఉండేది కనుక వారిని శివవ్రతులు అంటారు. పూర్వజన్మ సంస్కారానికి తోడు ఈ జన్మలో భర్త యొక్క సత్సాంగత్యం వలన ఆమె ప్రతిదినము సంధ్యా సమయంలో శివపూజ, భర్తతో కలిసి శని ప్రదోష పూజ, శని త్రయోదశి నాడు విశేషమైన పూజ చేస్తుండేది. విశేషించి అంబ తన భర్తను సూర్యుని ఛాయాదేవి వలె విడనాడక సర్వోపచారాలు చేస్తుండేది. ఇలా 16 సంవత్సరాలు గడిచాక ఆమెకు అంబ గర్భవతి అయింది. మాధవశర్మ సకాలంలో పుంసనవాది కార్యక్రమం నిర్వర్తించాడు. నెలలు నిండిన తర్వాత మహిమాన్వితమైన ఒక శుభలగ్నంలో ఆమెకొక మగబిడ్డ కలిగాడు. నామధారక ఆ పిల్లవాడు పుట్టగానే అందరి పిల్లల వలె ఏడవలేదు సరిగదా స్పష్టంగా ప్రణవముచ్చరించాడు. అది విన్న ఆశ్చర్యపోయారు జ్యోతిష విద్వాంసులు. అతని జాతకం చూసి, మాధవశర్మ, నీ భాగ్యం పండింది. ఈ శిశువు సాక్షాత్తు భగవంతుడే. ఇతడు మనవలె గృహస్థాశ్రమం స్వీకరించడు. చిన్న వయసులోనే సన్యాసం స్వీకరించి జగద్వంద్యుడవుతాడు. ఇతని చరణాలు ధ్యానించిన భక్తులకు కామధేనువు అవుతాడు. ఇతని దర్శనం చేతనే పతితులు పావనులవుతారు. ఇతనిని కన్నందువలన మీకు కీర్తి ప్రతిష్టలు, దివ్య సుఖాలు లభిస్తాయి అని దైవజ్ఞులు చెప్పారు. మాధవశర్మ ఆ విద్వాంసులను ఘనంగా దక్షిణ తాంబూలాలతో సత్కరించారు. వారు సెలవు తీసుకుంటూ మాధవశర్మ, ఈ బాలునికి శ్రీ సిద్ధులు దాస్యం చేస్తాయి, నవనిధులు పరిచారకులవుతాయి అని ఆశీర్వదించారు. ఆ బాలుడు పుట్టిన వెంటనే ప్రణవముచ్చరించిన సంగతి వాడవాడలా ప్రాకిపోయి అతనిని చూడడానికి జనం ఇసుక వేస్తే రాలనంతగా వచ్చారు. పిల్లవానికి దృష్టిదోషం తగల తండ్రి రక్షాబంధనం చేయించాడు. తల్లి అతనికి ఉప్పు, మిరియాలు, ఎండుమిరపకాయలు, వేపాకులతో దృష్టి తీసేది. అంటే దృష్టి తీసేది అన్నట్టు. ఇప్పుడు మన భాషలో దిష్టి అని అంటాం కదా, సో ఆమె దిష్టి తీసేది. వాళ్ళ తండ్రి రక్షాబంధనం కట్టేవాడంట. ఆయన మామూలుగా మనలాంటి వ్యక్తి అనుకొని వాళ్ళు అలా చేస్తున్నారు. సాక్షాత్తు భగవంతుడు, ఆయనకు దిష్టి ఎక్కడిది అసలుకి. తర్వాత ఒక సుముహూర్తంలో ఆ పిల్లవానికి శాలగ్రామదేవ అని పేరు పెట్టారు. కానీ ఇంట్లో అందరూ అతనిని నరహరి అని పిలుచుకునేవారు. నరులంటే అజ్ఞాన బద్ధులైన మానవులు. హరి అంటే మానవుల యొక్క అజ్ఞానం వలన కలిగిన దైన్య తాప పాపాలను పోగొట్టేవాడని అర్థం. ఆ పేరు ముందుగానే ఆయన అవతారమూర్తి అని సూచించినట్లున్నది. బలహీనంగా ఉండడం వలన అంబ వద్ద పిల్లవానికి చాలినన్ని పాలు లేవు.
పిల్లవాని కోసం ఒక దాదిని గాని పాడి మేకను గాని ఏర్పాటు చేయాలని ఆ దంపతులు ఆలోచిస్తుండగా ఆ పిల్లవాడు తన చిన్నారి చేతులతో తల్లి యొక్క వక్షస్థలాన్ని స్పృశించాడు. వెంటనే ఆ అమ్మకు స్తన్యం పెల్లుబికి 32 దారులుగా కారి నేలపై పడ్డాయి. ఈ విషయం అందరికీ తెలిస్తే బిడ్డకు దృష్టి దోషం తగులుతుందని వెరచి అంబ ఈ లీలలను రహస్యంగా ఉంచింది. ఇలాంటి లీలలను ఆ స్వామి ఎన్నో చేశాడంట. కానీ వాళ్ళ అమ్మ అవన్నీ బయటికి చెప్తే ఆ స్వామికి ఎక్కడ దిష్టి తగులుతుందో అని ఆమె అన్నీ దాచిపెట్టిందంట. పాలు రాని అటువంటి ఆ తల్లి యొక్క స్తన్యాన్ని ఆ తన చేతులతోటి సృష్టించగానే 32 దారులుగా పాలు అనేటువంటి పెళ్ళు బిక్కి కింద పడిపోయినాయి అంటండి. అంతటి మహిమాన్వితమైనటువంటి స్వామి తన చిన్నప్ప రూపం నుండే, పుట్టినప్పటి నుండే ఎన్నో లీలలను చూపించడము ప్రదర్శించాడంట. అందులో కొన్ని బయటకు వచ్చాయి, కొన్ని మాత్రం బయటకు రాలేదు. ఆ పిల్లవాడు ఊయలలో పడుకోబెడితే ఏడ్చేవాడు, నేల మీద పడుకోబెడితే ఆడుకునేవాడు. ఇలాంటి లీలలు ఎన్నో జరిగినప్పటికీ తల్లి వాటిని ప్రకటించలేదు. అందువలన ఆ ప్రభువు యొక్క సంపూర్ణమైన దివ్యత్వం అందరికీ తెలియలేదు. ఇలా సంవత్సరం గడిచినా అతనికి ఒక్క మాట కూడా రాలేదు. కులదేవతలను ఆరాధించమని కొందరు, మర్రి ఆకుల విస్తరలో బ్రాహ్మణులకు భోజనం పెట్టమని మరికొందరు, రావి ఆకుల విస్తరలో భోజనం పెట్టమని మరికొందరు చెప్పారు. ఆయనకు మాటలు రావట్లేదని. మాటలు చెబుతూ అతని చేత అనిపించడానికి ప్రయత్నిస్తుంటే క్రమంగా వస్తాయని కొందరు, అతడు మాత్రం మాటలు వచ్చినా కొంతకాలం తర్వాత మాత్రమే మాట్లాడతారని మరికొందరు అనేవారు. వారందరి మాటలు విని నరహరి నవ్వేవాడు. ఎవరేం అడిగినా ఓం అన్నదే అతని సమాధానం. ఆ సంగతి విని కొందరు పెద్దలు, ఇతడు మన మాటలు వినగలుగుతున్నాడు గనక ఇతడు చెవిటివాడు కాదు, స్పష్టమవుతున్నది అనేవారు. అతడు మూగవాడైతే అంత స్పష్టంగా ఓం అనడం సాధ్యం కాదు. అంతే కదండి, మాటలు వచ్చినప్పుడు ఓం అనేటువంటి పదాన్ని ఎలా పలుకుతాడు? పలకలేడు కదా మాటలు రానప్పుడు. కాబట్టి ఆయనకు మాటలు వస్తాయి, ఎందుకో మాట్లాడడం లేదు అని కొందరు తల్లికి ధైర్యం చెప్పేవారు. ఆమె ఎవరేది చెప్పినా దానికల్లా చేయమని చెప్పిన దానికల్లా చేస్తూ ఉండేది. తమ కులదైవమైన దత్తస్వామికి ప్రత్యేక పూజలు చేసేది. ఇలా నరహరికి 7వ సంవత్సరం వచ్చింది. కానీ అతడు మాట్లాడనే లేదు. బాలుడు మూగవాడవుతాడని తల్లిదండ్రులు ఎంతో కలత చెందారు. ఒకనాడు అంబ అతని పరిస్థితికి కంటతడి పెట్టింది. అది చూసి నరహరి సైగలతో ఆమెను వారించి ప్రక్కనే ఉన్న ఒక ఇనుప వస్తువును తెప్పించి చేతితో త్రాకాడు. తక్షణమే అది బంగారంగా మారింది. ఎంతటి అద్భుతం అండి!
ఆశ్చర్యంతో తల్లిదండ్రులు మరికొన్ని ఇనుప వస్తువులను తన చేత తాకించారు. అవి కూడా బంగారంగా మారాయి. తమ పిల్లవాడు సామాన్యుడు కాదని, ఆజన్మ సిద్ధుడని వారు గుర్తించాడు. అయినప్పటికీ ఆ దంపతులు అతడు మాట్లాడకపోవడం గురించి దిగులు పడుతూనే ఉండేవాడు. అతడు వేదాధ్యయనం చేసి స్వధర్మాన్నెలా పాలించగలుగుతాడనే మాధవశర్మకున్న దిగులు. తల్లి ఒకరోజు అతనిని అక్కున చేర్చుకొని కన్నీరు కారుస్తూ, నా కన్న తండ్రి, నీ మాటలు విని ఆనందించే భాగ్యం మాకు లేదా అన్నది. అది విని నరహరి నవ్వి తనకు ఉపనయనం చేస్తే మాట్లాడతానని, మొట్టమొదటిగా ఆమెతోనే మాట్లాడతానని సైగల ద్వారా తెలియజేశాడు. ఆ సంగతి విని మాధవశర్మ ఆశ్చర్యపడి అతని ఉపనయనానికి ఒక శుభముహూర్తం నిర్ణయించి ఊరు వారందరినీ ఆహ్వానించాడు. గ్రామస్తులందరూ అతడి ఆశలు అడియాశలై నలుగురిలో తలవంపులకు గురి అవుతాడని తలచారు. కొందరు పెద్దలు మాత్రము, అయ్యా, ఆ పిల్లవాడు గాయత్రి మంత్రం ఉచ్చరించగలిగితే మనకేమి, లేకపోతే మనకేమి, మనకు మాత్రము మృష్టాన్న భోజనము ఘనంగా దక్షిణ తాంబూలాలు లభిస్తాయి కనుక ఈ ఉపనయన కార్యక్రమాన్ని జరుపుకోనివ్వండి అన్నారు. అందరూ ఉపనయనానికి మాధవశర్మ ఇంట సమావేశమయ్యారు. నరహరి ముండనము మాతృభోజనము అయ్యాక జింక చర్మము పసుపు వస్త్రము ధరించాడు. చెవిలో గాయత్రి మంత్రం ఉపదేశించినప్పుడు నరహరి ఆ మంత్రరాజ్యాన్ని మనసులోనే జపించి దీక్ష తీసుకున్నాడు. తర్వాత అతడు తల్లికి నమస్కరించి ఆమెను భవతి భిక్షాందేహి అని భిక్ష కోరి మొట్టమొదట ఆమెతోనే మాట్లాడతానని తల్లికి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. తల్లి మొదటి భిక్ష ఇచ్చి ఋగ్వేదం పఠించు, ఆచారం పాటించు అనగానే నరహరి అగ్నిమీలే పురోహితం అని ప్రారంభించి ఋగ్వేదంలోని మొదటి మంత్రం చెప్పాడు. అంబ రెండవసారి భిక్ష ఇచ్చి యజుర్వేదం పఠించు, ఆచారం పాటించు అనగానే నరహరి ఇక్ష్వేత్వ అని ప్రారంభించి యజుర్వేదంలోని మొదటి మంత్రం పఠించాడు. తల్లి మూడవసారి భిక్ష ఇచ్చి సామవేదం పఠించు, ఆచారం పాటించు అనగానే నరహరి అగ్ని ఆయాహి అని ప్రారంభించి సామవేదంలోని మొదటి మంత్రం గానం చేశాడు. అది వినగానే తల్లిదండ్రుల ఆనందానికి, సభలోని వారి ఆశ్చర్యానికి అవధులు లేవు. జీవితంలో మొదటిసారిగా మాట్లాడడం ప్రణవోచ్చరణ తర్వాత వేద పఠనతో గాని చేయకూడదని నరహరి అంతకాలము మాట్లాడలేదని అందరూ అనుకున్నారు. మూడు భిక్షలు అయ్యాక ఆయన నాలుగవ వేదం కూడా చదివాడు. ఆయన భగవత్ అవతారం అని తెలుసుకుని అచటి బ్రాహ్మణులంతా నమస్కరించారు. సర్వశాస్త్రాలకు జన్మస్థానమైన ఆ ప్రభువుకు ఇది ఒక లెక్కలోనిది కాదు. క్రతువు పూర్తిగా వచ్చింది. మాధవశర్మ దంపతులు అమితోత్సాహంతో ఉన్నారు.
వామనుని వలె భాసిస్తున్న ఆ నూతన బ్రహ్మచారి నరహరిని తల్లి ఆశీర్వదించి, నాయనా, ఇక నుంచి నీవు భిక్షతోనే జీవించాలి సుమా అన్నది. వెంటనే అతడు తల్లికి నమస్కరించి, అమ్మ, నీ ఆజ్ఞ మేరకు నేను భిక్షువునవుతాను. నేను సన్యాసాశ్రమం స్వీకరించడానికి అనుమతించండి అని తండ్రి వైపు కూడా తిరిగాడు. ఆ మాటలకా తల్లి నివ్వెరబోయి దుఃఖిస్తూ, నాయనా, ఒక్కగానొక్క మగబిడ్డవు. మేము 16 సంవత్సరాలు ఎంతగానో ఎదురుచూసి ఎన్నో వ్రతాలు ఆచరించాక పుట్టావు. తర్వాత 7వ సంవత్సరం నీవు మాట్లాడనే లేదు. 7 సంవత్సరాలు మాట్లాడనే లేదు. ఇంతకాలానికి పరమేశ్వరుని కృప వలన నేను చేసుకున్న పూజలు వ్రతాలు ఫలించి ఈ రోజే మొదటిసారిగా నీ మాటలు వినగలిగాను. అందుకు నేను సంతోషిస్తుండగా నీవిలా అంటావేమి? అప్పుడే నీవు ఇల్లు విడిచిపోతే మా గతేమిటి? నీవు గృహస్థుడవై బిడ్డలు కలిగాక సన్యసించవచ్చు కదా అని బ్రతిమాలింది. అప్పుడు నరహరి తల్లిని కౌగిలించుకొని ఓదార్చి, అమ్మా, నా మాట విను. వివేకంతో ఆలోచించి ఈ వ్యర్థమైన దుఃఖాన్ని తొలగించుకో. నేను ధర్మరక్షణ కోసము అవతరించాను. నీకు ఇంకా నలుగురు బిడ్డలు కలిగి ప్రేమతో మీ సేవ చేస్తారు. వెనుకటి జన్మలో నీవు నిష్ఠతో శంకరుణ్ణి పూజించడం వలనే నేను నీ గర్భాన జన్మించాను అని చెప్పి ఆమె శిరస్సుపై తన చేయి నుంచి ఆశీర్వదించాడు. వెంటనే ఆమెకు తన పూర్వజన్మ స్మృతి కలిగింది. అతడు శ్రీపాద శ్రీవల్లభుడిగా దర్శనమిచ్చాడు. వెంటనే ఆమె ఆనందంతో పరవశించి అతని పాదాలపై పడి ఇలా అన్నది, స్వామి, పూర్వజన్మలో కుపుత్రవతినైన నేను ఆత్మాహుతికి పాల్పడినప్పుడు రక్షించిన శ్రీపాదుడవు నీవే. బ్రహ్మాండాలన్నీ నీలోనే ఉన్నాయి. అట్టి నీవు నా గర్భాన పుట్టినందువలన నా భర్త వంశము పితృవంశము కూడా పావనమయ్యాయి. అతడు ఆమెను లేవదీసి, అమ్మ, ఈ పూర్వ వృత్తాంతము వెల్లడి చేయవద్దు. నీకు ఒక రహస్యం చెప్తాను, గుప్తంగా ఉంచు. నేను సంసారం మంటని సన్యాసిని. సంసారం అనేటువంటిది అంటని ఒక సన్యాసిని. నేను చేయవలసిన తీర్థయాటనము మొదలైన కార్యాలు ఎన్నో ఉన్నాయి. అవి నేను ప్రకటించ వీలు లేనివి, రహస్యమైనవి. ఈ కర్తవ్యం నాకు తప్పదు కనుక నేను ఇంట్లో ఉండవీలు పడదు కనుక నీవు అనుమతి ప్రసాదించు అన్నాడు. అంతటి భగవంతుడు ఇంట్లో ఉండడం వీలు పడదు. ఆయన ఈ లోకాన్ని ఉద్ధరించడం కోసమని జన్మించాడంట. ఎన్నో తీర్థయాటనలు చేయాలి, ఎన్నో కార్యాలను ఆయన చేయాలి. కాబట్టి అమ్మ అనుమతిస్తే నేను వెళ్తాను అని ఆ అమ్మను అడుగుతున్నాడు. పూర్వజన్మలో అంబ చేసుకున్నటువంటి శివపూజ వలన ఈ జన్మలో నీకు నేను పుత్రునిగా జన్మించాను అని ఆమె యొక్క స్మృతులను అన్నింటినీ గుర్తు చేశాడు ఆ స్వామి. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యాయ నమః.
ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దామండి. మీరు ఏ అధ్యాయం చదివిన తర్వాత ప్రతి ఒక్క అధ్యాయం కంప్లీట్ అవుతుంది కదండి. అధ్యాయం కంప్లీట్ అయిన తర్వాత స్టార్టింగ్లో నేను చెప్పాను కదండి 4 సూత్రాలు, 4 సూత్రాలలో మీకు ఏది కావాలో అది చదువుకోండి. Thank you for watching.